కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారం గ్రామంలో గురువారం జరిగే చదువుతోనే విద్యార్థులు భవిష్యత్తు బంగారు బాట అవుతోందని, దానికి తల్లిదండ్రులు నిరంతరం కృషి చేయాలని స్కూల్ హెడ్ మాస్టర్ సోమశేఖర్ తెలిపారు. ఎస్ అగ్రహారం గ్రామంలో మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, ముఖ్యంగా టీవీ సెల్ ఫోన్కు దూరంగా ఉంచేలా తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో teachers head master Swamisekhar, A Veerraju, well Venkataramana, N Prasad, G Tejaswini, school chairman Y Venkataramana, కూటమి నాయకులు కె వరహాలు, బి శ్రీనివాస్, ఎన్ చంద్రరావు మరియు పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మాస్టర్ మీరు కొంచెం ఎలా మేడం గారు మీరు ఎలా చూడండి.
అలా పెట్టండి.
మాస్టర్ మీరు లేసుకోండి, ఆ పక్కకి అలా నుంచి అమ్మ ఎలా చూడండి.
కొంచెం ఇంకా బ్యాక్ వెళ్ళండి.
కొంచెం వెనక్కి వెళ్ళండి, ఎలా అలా అలా.
మేడం బ్యాక్ వెళ్ళండి.
అమ్మా
మీరు వచ్చింది.
అబ్బాయి అక్కడే కూర్చున్నాడు. ఆ అబ్బాయికి
Good morning to all respected teachers, parents, SMC members, and dear friends. My name is Chandrachana and I am studying 5th class. I feel proud and happy to stand before you at Things Mega Parent Teachers Meeting 2.0. This meeting is a grand opportunity from great opportunity for parents and teachers to come together. It helps parents understand our academic performance and
60 మంది దాటితే 5 టీచర్లు ఉంటారు.
ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క టీచర్ అనమాట అండి. మనకి ఇప్పుడు 61, 62 ఉన్నాయి. దానికోసమే కొంతమంది ప్రైవేట్ పిల్లలు కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేసి ఆ స్కూల్ నిలబెట్టాలనండి. ఒక 60కి ఒక విద్యార్థి దగ్గర కూడా ఒక పోస్ట్ పోతుంది. ఆ ఒక పోస్ట్ పోయిందనుకోండి, పిల్లలకి ఇక ఎక్కువ మేము చెప్పుకోవడానికి అవకాశం తగ్గిపోతుంది అనమాట. 2-3 క్లాసులు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చెప్పే వాళ్ళకి పూర్తి సామర్థ్యం చెప్పడానికి అవకాశం ఉండదు. అందుచేత 5 క్లాసులు నిలబడాలి, 5 టీచర్లు ఉండాలంటే 60% ఉండాలన్నమాట అండి. అందుచేత ఈయన రమణ మాస్టర్ మనకి రాజువారి నుంచి వచ్చారు, ఎల్వి రమణ గారు. అలాగే ఇక్కడ తేజస్విని మేడం గారు లాస్ట్ ఇయర్ కూడా చేశారు ఇక్కడ. అలాగే ఎన్ ప్రసాద్ అని చెప్పేసి ఇప్పుడు ఇప్పటివరకు నిలబడ్డారు కదా, ఆయన ఎన్ ప్రసాద్ ఎన్ఎన్పట్నం అనమాట.
పిల్లలు ఇప్పుడు మేస్టార్ చెప్పినట్టు, మన మేస్టార్ చెప్పినట్టు పిల్లల భవిష్యత్తు అనేది ముఖ్యం మనకి. ఎందుచేతంటే మేము ఫస్ట్ నుంచి ఏదో కొద్ది గొప్ప చదువుకున్నాం, చదువుకుని ఈ స్థాయిలో ఉన్నాం, సంపాదించకపోయినా ఈ స్థాయిలో ఉన్నామంటే చదివే దానికి కారణం కాదంటారా? ఏటమ్మా, ఎంత చదువుకున్నా కాస్త జ్ఞానం ఉంటుంది ప్రతి ఒక్కరికి, ఆడపిల్లైనా మగపిల్లైనా. దానికి మూల కారణం ఉదాహరణ మేమే. ఈరోజు మీ అందరి ముందు మీ అందరి మన్ననలతోటి ఒక పెద్ద మనిషిగా నిలబడగలిగాము అంటే అది చదువు ముఖ్యం. మేము చదువుకునేటప్పుడు ఒక మాస్టర్ ఉండేవాడు, 100 మంది పిల్లలు ఉండేవారు. మేము ఆ 100 మంది పిల్లలకి ఒక మాస్టరే టీచర్. ఆయన మహానుభావుడు ఇప్పటికీ భగవంతుడి దయ వల్ల హ్యాపీగా ఉన్నారు, పారుపాలనలో ఉన్నారు ఆయన, మా గురువు గారు. ఆయనకి పాదాభివందనాలు. ఈరోజు ఈ గురు పూజోత్సవ సందర్భంగా, గురు పౌర్ణమి సందర్భంగా ఆయనకి పాదాభివందనాలు మేము స్వాగతం పలుకుతున్నాము. అంచేత.
మరి ఎందుకు వేసారో తెలియదు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. మీ ఊరు పెద్దలు కానీ మొత్తం ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ చాలా చక్కగా చేస్తున్నారు. అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేశారనే దాని గురించి మీకు రెండు విషయాలు మీకు తెలియజేయాలి. తల్లిదండ్రులు టీచర్ల సమావేశం ఇది రెండో సంవత్సరం అన్నమాట ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత. అంతకుముందు కేవలం పిల్లలంటే మన పల్లెటూరులో ఎక్కువగా ఎలా ఉంటుందంటే చదువుకుని తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళకి అందరికీ ఆస్తులు ఉండవు, భూములు ఇలాగ ఉండవు. ఎక్కువ శాతం పేదవారు ఉంటారు లేదా మధ్యతరగతి వారు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే చదువుకోని కారణంగా పిల్లలు ఉంటారు, ఆ పనులకు వెళ్ళిపోవడం వల్ల వీళ్ళు బడికి వెళ్తున్నారు కదా అని అనుకుంటూ ఉంటారు. బడికి వెళ్తున్నారు అనుకుంటాం కానీ మళ్ళీ పనికి వెళ్ళి వచ్చిన తర్వాత మన సొంత పనుల వల్ల వారిని సరిగ్గా పట్టించుకోలేమన్నమాట. ఆ కారణాల వల్ల ప్రభుత్వం వారు ఏం చేశారంటే ఈ వల్ల.
And media representatives and my teachers and my blessings to my students. మీ అందరికీ స్వాగతం ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్కి. ఈరోజు I'm very happy to be in front of you because actually the school is normally primary school up to last year, but this year the school updated to model primary school. It's nothing but it's not a normal primary school. Now it is a model primary school. So what is model primary school? అసలు ఆదర్శ పాఠశాలగా మనది అప్లోడ్ అయింది. ఏంటి ఆదర్శ పాఠశాల అంటే? Model primary school means here 5 classes are there and each class contain one teacher. So every class, for first class one teacher will be there and second class one teacher will be there. So each and every teacher can take care on their particular class students. That is first thing. And the second thing is we'll get lot of funds. Okay, who's that? Anu, that is the one thing. And second thing is we'll get lot of funds. మనకి ఫండ్స్ పరంగా కూడా మోడల్ ప్రైమరీ స్కూల్ని ముందు కన్సిడర్ చేస్తారు. And the third thing is we can take each and every student, we can train each and every student in particular based, and we can give each and every student everything. We can give moral values, we can teach them. ప్రతి ఒక్క విద్యార్థిని వాడికి లెసన్సే కాకుండా మిగతా అన్ని కో కరికులర్ యాక్టివిటీస్లోని మనం ఇక్కడ ట్రైన్ అప్ చేయొచ్చు. ఓకే.